భద్రకాలం అంటే ఏంటి? రాఖీ పౌర్ణమి రోజు రాఖీ ఏ సమయంలో కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం వ్రతాలు, పూజలు, పెళ్లిళ్ళకే కాదు, అన్నా చెల్లెలకు, అక్కతమ్ములకు కూడా చాలా ప్రత్యేకమైన మాసం. శ్రావణ పూర్ణిమ రోజే రాఖీ పూర్ణిమ జరుపుకుంటారు. ఈరోజు అక్క చెల్లెలు తమ సోదరులకు రక్షగా, వారు ఎప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ రాఖీని కడతారు. అయితే రాఖీ కట్టడానికి ఒక నిర్దేశిత సమయం ఉంది. రాఖీ పౌర్ణమి రోజు వచ్చే భద్రకాలాన్ని ఆ రోజు పరిగణలోకి తీసుకుంటారు. భద్రుని నీడ ఉన్న సమయంలో రాఖీ కట్టకూడదని అంటారు. అసలు రాఖీ పౌర్ణమి రోజు రాఖీ ఏ సమయంలో కట్టాలి తెలుసుకోవాలి. రాఖీ పౌర్ణమి అన్నా చెల్లెలకు, అక్క తమ్ముల ప్రేమకు ప్రతీకగా నిలుస్తుంది. దీని వెనుక పురాణ కథనాలు కూడా ఉన్నాయి. అక్క చెల్లెలు తమ సోదరులకు రాఖీ కట్టి వారు క్షేమంగా ఉండాలని కోరుకుంటే, సోదరులు తమ అక్క చెల్లెలకు జీవితాంతం ఎలాంటి పరిస్థితుల్లో అయినా తోడుగా ఉంటామని, రక్షణ కల్పిస్తామని వాగ్దానం చేస్తారు. ఈ ఏడాది రాఖీ పండుగ ఆగస్టు 19వ తేదీ సోమవారం వచ్చింది. ఆ రోజు తెల్లవారుజామున 3:04 నుండి రాత్రి 11:55 వరకు పౌర్ణమి ఉంటుంది. అయితే ఇందులో భద్రకాలం కూడా ఉంటుంది. ఈ సమయంలో రాఖీ కట్టకూడదు. భద్రకాలం రాఖీ పౌర్ణమి రోజు ఉదయం 9:51 భద్రకాలం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం 1:30 ఈ భద్రకాలం ముగుస్తుంది. ఈ సమయంలో రాఖీ కట్టకూడదు. అసలు ఈ భద్ర ఎవరు? దీని గురించి ప్రచారంలో ఉన్న విభిన్న కథనాలు తెలుసుకుందాం. భద్ర లంకాధిపతి రావణాసురుడికి సోదరి అని పురాణ కథనాలు చెబుతున్నాయి. రావణాసురుడి చెల్లెలు భద్ర పౌర్ణమి అనుకుని ఇంకా పౌర్ణమి తిథి రాకముందే రావణాసురుడికి రక్ష కట్టిందట. ఈ కారణంగానే రావణాసురుడికి రాముడి చేతిలో మరణం సంభవించింది అని పురాణ కథనాల సారాంశం. అందుకే అన్నతమ్ములకు భద్రకాలంలో రాఖీ కడితే కీడు జరుగుతుందని అంటారు. మరొక కథనం ప్రకారం సూర్యుడి కుమార్తె పేరు భద్ర. ఈమె శనిదేవుడికి సోదరి. శనిదేవుడిలాగే ఈమె కూడా కఠినంగా ఉంటుందట. ఆమె ఉనికిలో ఉన్న సమయంలో సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తుందట. శుభకార్యాలు, పనులు అడ్డుకోవడం, కీడు చేయడం, పనులలో అవాంతరాలు సృష్టించడం వంటివి చేస్తుందట. ఇలాంటి సమయంలో సోదరులకు రాఖీ కడితే అది సోదరులకు కీడుగా మారే అవకాశం ఉందని అంటారు. అందుకే భద్రకాలంలో కేవలం రాఖీ కట్టడమే కాదు, వేరే ఇతర పనులు, శుభకార్యాలు కూడా తలపెట్టకూడదని అంటారు. ఇక రాఖీ కట్టడానికి సమయం భద్రకాలం ముగిసిన తర్వాత రాఖీ కట్టడం మంచిది. రాఖీ పౌర్ణమి రోజు మధ్యాహ్నం 1:30 భద్రకాలం ముగుస్తుంది. ఆ తర్వాత అంటే ఆగస్టు 19వ తేదీ మధ్యాహ్నం 1:30 తర్వాత రాఖీ కట్టవచ్చు. రాత్రి 7 గంటల వరకు రాఖీ కట్టేందుకు మంచి సమయం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.